సాయిరెడ్డిది హత్యే, సూసైడ్ నోటు ఆధారంగా దర్యాప్తు చేయాలి. సీఎం కుటుంబం అరాచకాలు తట్టుకోలేక బలవన్మరణం. B R S working president K T R demand. C M సోదరుల అరాచకాలు శృతి మించినాయి, చట్టరీత్యా నేరం నేరం మోపాలన్న హరీష్ రావు. పిచ్చుకపై బ్రహ్మాస్త్రమా, రేవంత్ రెడ్డి ఫ్యామిలీ బాధ్యత వహించాలన్న నిరంజన్ రెడ్డి. సీఎం సోదరుల నేర ప్రవృత్తికి ఇది నిదర్శనం అని చెప్పేసి దాసోజు శ్రవణ్ కూడా నిన్న మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించినటువంటి వార్తను ఒకసారి చదువుదాం. కొండారెడ్డిపల్లి మాజీ సర్పంచ్ పాంకుంట్ల సాయిరెడ్డి ఆత్మహత్య పైన దర్యాప్తు జరిపించాలని B R S working president K T R demand చేశారు. ఆయనది ఆత్మహత్య కానే కాదని ముంబై ముఖ్యమంత్రి సోదరులు చేసిన హత్యనని ఆయన పేర్కొన్నారు. సూసైడ్ నోటు ఆధారంగా అనుముల బ్రదర్స్ పైన కేసు నమోదు చేసి దర్యాప్తు జరిపించాలని పత్రికా ప్రకటనలో కేటీఆర్ తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అరాచకాలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బ్రదర్స్ అరాచకాలు తట్టుకోలేక స్వగ్రామమైన కొండారెడ్డిపల్లి గ్రా మాజీ సర్పంచ్ పాంకుంట్ల నరేందర్ రెడ్డి సాయిరెడ్డి ఆత్మహత్య చేసుకోవడం అత్యంత బాధాకరమని తెలిపారు. నాలుగు నెలల క్రితం ఓ యూట్యూబ్ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఇంటి ఇచ్చారనే కక్షతోనే నలభై ఏండ్ల క్రితం కట్టుకున్న ఇంటి ముందు పశువుల దవాఖానను కట్టడమే కాకుండా సీఎం ఆదేశాలతోనే ఇంటికి దారి దారి కూడా లేకుండా అడ్డంగా గోడ కట్టేందుకు పూనుకోవడంతో తీవ్ర మనస్తాపానికి గురై గురై సాయిరెడ్డి ఆత్మహత్య చేసుకున్నారని కేటీఆర్ పేర్కొన్నారు. రెండు సార్లు కొండారెడ్డిపల్లికి సర్పంచ్గా ఎన్నో సేవలందించిన వ్యక్తి వ్యక్తిని గౌరవించాల్సింది పోయి ఎనభై ఐదు ఏళ్ల వయసున్న పెద్ద ఆయన అని కూడా చూడకుండా గత కొంత కొన్ని నెలలుగా వేధింపులకు గురి చేయడం గురి చేయడంతో తట్టుకోలేక చివరికి పురుగుల మందు తాగి బలవన్మరణానికి పాల్పడ్డారు. ఆత్మహత్యకు ముందు సూసైడ్ నోట్లో చాలా స్పష్టంగా ముఖ్యమంత్రి బ్రదర్స్ తనపై కక్ష కట్టడం వల్లనే చనిపోతున్నానని సాయిరెడ్డి స్పష్టం చేసిన నేపథ్యంలో దీనికి రేవంత్ రెడ్డి పూర్తి బాధ్యత వహించాలని అన్నారు. ఇటీవల సొంత నియోజకవర్గం కొడంగల్లో గిరిజనులపై గిరిజన ఆడబిడ్డలపై దమనకాండను దేశం మర్చిపోకముందే సీఎం సొంత గ్రామంలో మాజీ సర్పంచ్ ఆత్మహత్య చేసుకున్న సంఘటన చూస్తుంటే రాష్ట్రంలో సీఎం ఆయన సోదరుల అరాచకాలు అరాచకాలకు అంతే లేకుండా పోయిందని స్పష్టమవుతోంది. ఇది ప్రజాపాలన కాదు, అరాచక పాలన, నియంత పాలన, దుర్మార్గపు పాలన అని కేటీఆర్ మండిపడ్డారు. కొండారెడ్డిపల్లి గ్రామ మాజీ సర్పంచ్ సాయిరెడ్డి గారు ఆత్మహత్యకు పాల్పడడం కలిచివేసిందని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. సాక్షాత్తు ముఖ్యమంత్రి సొంత గ్రామంలో నెలకొన్న దారుణ పరిస్థితికి సాయిరెడ్డి ఆత్మహత్య నిదర్శనమని అన్నారు. రేవంతుని సొంత గ్రామ మాజీ సర్పంచ్ ఆత్మహత్య ఆత్మహత్యకు ఉసిగొల్పిన వాళ్ళపైన చట్టరీత్యా చర్యలకు సిద్ధమా? మీ అన్నదమ్ముల అరాచకాలు శృతిమించాయనడానికి ఇది నిదర్శనం కాదా? సాయిరెడ్డి మృతికి కారణమైన మీ అన్నదమ్ముల పైన చట్టరీత్యా హత్యా నేరం పెట్టాలి అని ఎక్స్ వేదికగా ప్రశ్నించారు. సీఎం సొంతూరు వంగూరు మండలం కొండారెడ్డిపల్లిలో మాజీ సర్పంచ్ సాయిరెడ్డి ఆత్మహత్య చేసుకున్న సంఘటన పైన మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. పిచ్చుక మీద బ్రహ్మాస్త్రమాన్ని ప్రశ్నించారు. సీఎం సొంత గ్రామం కొండారెడ్డిపల్లిలో మాజీ సర్పంచ్ సాయిరెడ్డి హత్యకు ప్రభుత్వం, కుటుంబం బాధ్యత వహించాలని అన్నారు. గోటితో పోయే సమస్యను గొడ్డలిలాగా తెస్తున్నారని, జీవిత చరమాంకంలో ఉన్న సాయిరెడ్డి ఇంటికి దారి లేకుండా గోడ కట్టి ఏం సాధిస్తారని అన్నారు. సాయిరెడ్డి ఆత్మహత్యకు కారకులైన వారందరి మీద చర్యలు తీసుకోవాలని అన్నారు. కాంగ్రెస్ పాలనలో మనుషులకు, ప్రాణాలకు, వారి వారి ఆకాంక్షలకు విలువ లేకుండా పోయిందని అన్నారు. కన్ను మిన్ను అధికార అహంకారంతో ప్రజాపాలన పేరు మీద నిరంకుశత్వ నిరంకుశ ప్రభుత్వ పరిపాలన కొనసాగిస్తున్న నియంత రేవంత్ రెడ్డి అంటూ బీఆర్ఎస్ నేత దాసోజు శ్రవణ్ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆయన సోదరులు తమ సొంత గ్రామం మాజీ సర్పంచ్ పి సాయిరెడ్డి ఆత్మహత్య చేసుకునే బలీయమైన పరి పరిస్థితులు కల్పించడము వారి రాక్షస మనస్తత్వానికి, వారి నేర ప్రవృత్తికి నిదర్శనమని అన్నారు. రేవంత్ అలాగే అతని సోదరులపైన ఆత్మహత్య ప్రేరేపిత సెక్షన్ వన్ not eight భారత న్యాయ సంహిత ఆధారంగా కేసు నమోదు చేయాలని చెప్పేసి దాసోజు శ్రవణ్ కూడా డిమాండ్ చేసిరు. నిజంగా ఇది ఎట్లా ఉంటుందంటే, రేవంత్ రెడ్డి గారు ఏమంటారు, పొద్దుగాలు లేస్తే మాది ప్రజాపాలన, మాది ఇందిరమ్మ రాజ్యం, మాది ప్రజాపాలన అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటాడు. సో ఆ ప్రజాపాలన దాని వెనకాల ఉన్నటువంటి పేరుకేమో ప్రజాపాలన అని చెప్తా ఉంటారు, కానీ చేసేటివేమో ఈ రకంగా దుర్మార్గమైనటువంటి అరాచకాలు, దుర్మార్గమైనటువంటి అరాచకాలు. ఎందుకంటే దొంగనే దొంగ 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 అంటే ఈ ఈ మొత్తము అసలు దొంగతనం, అసలు దొంగ బయటపడాడు కదా. సో వీళ్ళు పొద్దుగా లేచి ప్రజాపాలన మాది ప్రజాపాలన అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే జనం ఏమనుకుంటారు, నిజంగానే ప్రజాపాలన కావచ్చు అనుకుంటారు. కానీ ఇక్కడ జరుగుతున్న అరాచకాలని చూపిస్తందుకు మీడియా కూడా లేకపాయే, చూపిస్తందుకు మీడియా కూడా లేకపాయే. మీడియా అంతా చచ్చిపోయింది తెలంగాణలో. మీడియా మొత్తము రేవంత్ రెడ్డి కాళ్ళకు కాళ్ళు అడిగేసి నెత్తిన తలుకుంటా ఉంది. ఇలా మెయిన్ స్ట్రీమ్ మీడియా కానీ ఈ ఈ ఈ పత్రికలు కానీ ఇవన్నీ కూడా చచ్చిపోయినాయి, వాస్తవాలు చూపిస్తలేవు, ఎక్కడ కూడా రాస్తలేవు. సో కాబట్టి ప్రజలారా ఆలోచించండి, చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితులు కొనసాగుతూ ఉన్నాయి రాష్ట్రంలో. ప్రధానంగా ఈ ఇద్దరు ఇలా కనపడుతున్నారు, తిరుపతి రెడ్డి, కొండల రెడ్డి, వీళ్ళిద్దరు ఒక అరాచక శక్తుల లెక్కలు ఎదుగుతా ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినందుకు, వాళ్ళ బ్రదర్ ముఖ్యమంత్రి అయినందుకు ఇటు తిరుపతి రెడ్డి, యనుమల తిరుపతి రెడ్డి, యనుమల కొండల రెడ్డి ఇద్దరు ఈ రాష్ట్రంలో ఒక అరాచక శక్తుల లెక్క తయారవుతా ఉన్నారు. దుర్మార్గమైనటువంటి పరిస్థితులు వాళ్ళు చేస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఇక ఈయననే మొత్తం దందాలు సెటిల్మెంట్ల వ్యవహారం చేస్తున్నాడు అనేది బాగా చర్చ నడుస్తూ ఉంది. మనం చెప్పే మాట కాదు ఇది, స్వయంగా బీజేపీ ఎమ్మెల్యేలు చెప్పారు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చెప్పారు, యావత్ ప్రజానికమే చెప్తా ఉన్నది. తిరుపతి కొండలరెడ్డి సెటిల్మెంట్ల దందా వ్యవహారం, బీజేపీ ఎమ్మెల్యే ఆయన ఎవరు, మన సిర్పూర్ ఎమ్మెల్యే, సో ఆయన కూడా ఆయన ఆరోపణలు చేస్తూ ఏకంగా ఏమన్నాడు, ఈ కొండలరెడ్డి సెక్రటరియట్లో కూర్చొని సెటిల్మెంట్లు చేస్తా ఉన్నాడంట.
అంటే ఏ రకంగా ఉన్నదో ఇక్కడ రాజ్యంలో రాష్ట్రంలో ప్రజాపాలన అనేది మనం అర్థం చేసుకోవాలి. ఇక తిరుపతి రెడ్డి గురించి మనం కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. కొండ కొడంగల్లో జరుగుతున్నటువంటి వ్యవహారం కావచ్చు, ఇది మొత్తము మనము రాష్ట్రం అంతా చూస్తూనే ఉన్నది. ఒక్కడు ముఖ్యమంత్రి అయిన పాపానికి అన్నకు అన్న ఒక దందా, తమ్ముడు ఒక దందా, బావమారిది ఒకటి, అల్లుళ్ళకొకటి, ఈ ఈ వ్యవహారం అంతా కూడా రేవంత్ రెడ్డి కుటుంబము, రేవంత్ రెడ్డి ఈ కుటుంబం ఏ విధంగా చేస్తూ ఉందో ఇవాళ తెలంగాణ సమాజము చూస్తూనే ఉన్నది. సో కాబట్టి ఈ పెద్ద ఆయన ప్రాణాలు పోవడానికి ప్రధాన కారణమైనటువంటి రేవంత్ రెడ్డి బ్రదర్స్ వాళ్ళ మీద మరి చర్యలు తీసుకుంటారా తీసుకోదా, రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ అనేది ఒకటి ఉన్నదా లేదా అనేది కూడా మనం ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది.